ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. భారత్, యూరోపియన్ యూనియన్లు స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాన్ని ప్రకటించాయి. మేక్ ఇన్ ఇండియా స్ఫూర్తిని భారత్ ఈయూ ఎఫ్టీఏ బలపరుస్తుందని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ చెప్పారు. పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు రేపటి నుంచి ప్రారంభం కానున్నాయి. దేశ భద్రతా వ్యవస్థను బలోపేతం చేయడంలో డీఆర్డీఓ కీలక పాత్ర పోషించిందని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అన్నారు. ఇక వార్తల వివరాలు. భారతదేశం, యూరోపియన్ యూనియన్లు చారిత్రాత్మక స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాన్ని ఖరారు చేశాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, యూరోపియన్ కౌన్సిల్ అధ్యక్షుడు ఆంటోనీ కోస్టా, యూరోపియన్ కమిషన్ అధ్యక్షురాలు ఉర్సులా వాండెర్ లేయన్ మధ్య న్యూఢిల్లీలో ఈరోజు జరిగిన ప్రతినిధి స్థాయి చర్చల అనంతరం ఈ ఒప్పందంపై సంతకం చేశారు. వాణిజ్యం, భద్రత, రక్షణ భాగస్వామ్యం, విపత్తు నిర్వహణ, గ్రీన్ హైడ్రోజన్ రంగాల్లో భారత్, యూరోపియన్ యూనియన్లు మొత్తం 7 పరస్పర ఒప్పందాలను కుదుర్చుకున్నాయి. ఈ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మాట్లాడుతూ ఈ స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందంతో ఇరుపక్షాల మధ్య సంబంధాలు మరింత బలపడి నూతన కొత్త శిఖరాలకు చేరుకుంటాయని చెప్పారు. ఈ ఒప్పందం ఇరువైపులా పెట్టుబడులను పెంచుతుందని, నూతన ఆవిష్కరణల భాగస్వామ్యాలను ఏర్పరుస్తుందన్నారు. భారత్కు 45 కోట్ల జనాభా ఉన్న ఐరోపా మార్కెట్ ఈ ఒప్పందంతో అందుబాటులోకి రానుందని చెప్పారు.
आज भारत ने अपने इतिहास का अब तक का सबसे बड़ा फ्री ट्रेड एग्रीमेंट संपन्न किया है। हमारे किसानों, हमारे छोटे उद्योगों, इसकी यूरोपियन मार्केट तक पहुंच आसान बनाएगा, मैन्युफैक्चरिंग में नए अवसर पैदा करेगा और हमारे सर्विसेज सेक्टर के बीच सहयोग को और प्रबल करेगा।
ఆ తర్వాత జరిగిన ఇండియా ఈయూ బిజినెస్ ఫామ్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మాట్లాడుతూ తాము ప్రపంచంలోనే అత్యంత ప్రభావవంతమైన ఐరోపాతో భాగస్వామ్యాలను నెలకొల్పామని చెప్పారు. గత 10 సంవత్సరాల్లో ఐరోపాతో తమ వ్యాపారం రెట్టింపై 180 బిలియన్ యూరోలకు చేరుకుందన్నారు. 6,000 కంటే ఎక్కువ యూరోపియన్ కంపెనీలు భారత్లో కార్యకలాపాలు నిర్వహిస్తున్నాయని తెలిపారు. యూరోపియన్ యూనియన్లో భారతీయ పెట్టుబడులు దాదాపు 40 బిలియన్ యూరోలకు చేరుకున్నాయని నరేంద్ర మోదీ వెల్లడిస్తూ,
पिछले 10 वर्षों में हमारा व्यापार दोगुना होकर 180 बिलियन यूरो तक पहुंच गया है। यूरोपियन यूनियन से भारत में 120 बिलियन यूरो से अधिक का निवेश है। भारत की 1500 कंपनियां यूरोपियन यूनियन में मौजूद है और वहां भारतीय निवेश लगभग 40 बिलियन यूरो तक पहुंच चुका है। आज भारत और यूरोपियन कंपनीज के बीच R&D, manufacturing और सर्विसेज हर क्षेत्र में गहरा सहयोग है।
భారతదేశం, యూరోపియన్ యూనియన్ల మధ్య లోతైన భాగస్వామ్యాన్ని ఈ రోజు కుదిరిన స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం ఎఫ్టీఏ ప్రతిబింబిస్తుందని కేంద్ర వాణిజ్యం, పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ అన్నారు. మేక్ ఇన్ ఇండియా స్ఫూర్తిని ఈ ఒప్పందం బలపరుస్తుందన్నారు. భారతదేశం, యూరోపియన్ యూనియన్ మధ్య కుదిరిన ఎఫ్టీఏ గురించి వివరించేందుకు పీయూష్ గోయల్ ఈ సాయంత్రం న్యూఢిల్లీలో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ ఒప్పందం ప్రకారం యూరోపియన్ యూనియన్కు దాదాపు 99% భారతీయ ఎగుమతులు చేరుకుంటాయని చెప్పారు. ఈ వాణిజ్య ఒప్పందం ద్వారా భారతదేశంలోని కార్మిక ఆధారిత రంగాల నుంచి జరిగే ఎగుమతులకు భారీ ప్రోత్సాహం లభిస్తుందని పేర్కొన్నారు.
We are offering today to the world an agreement which is unprecedented in scale, in terms of market access. It will support Make in India and support industry in the European Union. It opens up plethora of opportunities for investments on both sides. We have seen large investments flow from Europe to India, which can now grow manifold.
Parliament budget సమావేశాల నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం పార్లమెంటు హౌస్ ప్రాంగణంలో అఖిలపక్ష సమావేశాన్ని ఈరోజు నిర్వహించింది. రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, రాజ్యసభలో సభానాయకుడు జేపీ నడ్డా, పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు, సహాయ మంత్రి డాక్టర్ ఎల్ మురుగన్, న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్తో పాటు ఇతర ఎన్డీఏ కూటమి పార్లమెంటు సభ్యులు హాజరయ్యారు. విపక్షాల నుంచి కాంగ్రెస్ పార్టీకి చెందిన జైరాం రమేష్, ద్రవిడ మున్నేట్ర కజగం డీఎంకే నాయకుడు తిరుచి శివ, తృణమూల్ కాంగ్రెస్ నాయకురాలు సాగరికా ఘోష్, సమాజ్వాదీ పార్టీ ఎంపీ రామ్ గోపాల్ యాదవ్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. సమావేశం అనంతరం కిరణ్ రిజిజు విలేకరులతో మాట్లాడుతూ రేపు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రసంగంతో బడ్జెట్ సమావేశాలు ప్రారంభమవుతాయన్నారు. బడ్జెట్ సమావేశాల మొదటి భాగంలో రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాద తీర్మానం ఉంటుందని చెప్పారు. ఆ తర్వాత ఉభయ సభల్లో బడ్జెట్పై చర్చ జరుగుతుందని వెల్లడించారు. ఈ సమావేశాలను సజావుగా నిర్వహించడానికి అన్ని పార్టీలు సహకరించాలని కిరణ్ రిజిజు కోరారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. అధునాతన సాంకేతికతలను అభివృద్ధి చేయటం ద్వారా దేశ భద్రతా వ్యవస్థను బలోపేతం చేయటంలో Defence Research and Development Organisation DRDO కీలక పాత్ర పోషించిందని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. న్యూఢిల్లీలో డీఆర్డీఓ శాస్త్రవేత్తల సన్మాన కార్యక్రమంలో రాజ్నాథ్ సింగ్ ఈరోజు పాల్గొని ప్రసంగించారు. సాంకేతికత నిరంతరం అభివృద్ధి చెందుతున్న నేటి ప్రపంచంలో దేశ రక్షణ వ్యవస్థను పటిష్టం చేయటానికి ప్రభుత్వ రంగ సంస్థలు, పరిశ్రమలు, విద్యా సంస్థల మధ్య సహకార వాతావరణం అత్యవసరమని చెప్పారు. స్వదేశీ వ్యవస్థలు భారతదేశపు కార్యాచరణ సంసిద్ధతను బలోపేతం చేస్తున్నాయని ఆపరేషన్ సింధూర్ నిరూపించిందన్నారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో సైన్యం డీఆర్డీఓ సాంకేతికతను సమర్థవంతంగా ఉపయోగించిందని రాజ్నాథ్ సింగ్ వెల్లడిస్తూ,
आज भारत रक्षा क्षेत्र में जिस आत्मनिर्भरता को ध्यान में रखकर आगे बढ़ रहा है, उसकी एक और कसौटी यह है कि हमारी डिफेंस एक्सपोर्ट कैपेबिलिटी कितनी बढ़ रही है। 2014 में भारत का जो डिफेंस एक्सपोर्ट था, अप्रॉक्सीमेटली 1000 करोड़ रुपए से भी कम हुआ करता था, लेकिन आज हमारा डिफेंस एक्सपोर्ट 25,000 करोड़ से भी अधिक पहुंच गया है। लेकिन अभी तो ये बस शुरुआत है। टारगेट 29-30 का जो मैंने रखा है, वो 50,000 करोड़ एक्सपोर्ट का टारगेट रखा है। हमें इसमें और वृद्धि करनी है।
గోవాలో జరుగుతున్న ఇండియా ఎనర్జీ వీక్ 2026ను ఉద్దేశించి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు వర్చువల్గా ప్రసంగించారు. ఇంధన రంగంలో అపారమైన అవకాశాలకు భారతదేశం నిలయమని ఈ సందర్భంగా ప్రధానమంత్రి పేర్కొన్నారు. ప్రపంచవ్యాప్తంగా పెట్రోలియం ఉత్పత్తులను ఎగుమతి చేసే 5 అగ్రగామి దేశాల్లో భారత్ ఒకటని అన్నారు. ఇంధన రంగంలో చర్చలు, కార్యాచరణ కోసం ఇండియా ఎనర్జీ వీక్ ఒక ప్రపంచ వేదికగా ఆవిర్భవించిందని చెప్పారు. ప్రస్తుతం చమురు శుద్ధి సామర్థ్యం పరంగా భారతదేశం ప్రపంచంలో రెండవ స్థానంలో ఉందని, త్వరలోనే తొలి స్థానానికి చేరుకుంటుందని ప్రధానమంత్రి విశ్వాసం వ్యక్తం చేశారు. దేశంలో పలు రాష్ట్రాల్లో కీలకమైన మౌలిక సదుపాయాల ప్రాజెక్టుల నిర్మాణం విషయంలో ఎదురయ్యే జాప్యాన్ని గుర్తించి ఆయా సమస్యల పరిష్కారానికి వేదికగా ప్రగతి సమీక్షా సమావేశం నిలుస్తోంది. 2015లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రగతి వేదికగా పూర్తిస్థాయి సమీక్షలు ప్రారంభించినప్పటి నుంచి అనేక ప్రాజెక్టులకు సంబంధించిన ఆలస్యాన్ని, అవాంతరాలను నివారిస్తూ వాటి పరిపూర్తికి బాటలు వేస్తున్నారు. అందులో భాగంగా హర్యానా రాష్ట్రానికి చెందిన మౌలిక వసతుల ప్రాజెక్టుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. జాతీయ రాజధాని ప్రాంతానికి సమీపంలో ఉండడంతో హర్యానా భారతదేశ మౌలిక సదుపాయాల రంగంలో ఒక వ్యూహాత్మక స్థానాన్ని కలిగి ఉంది. అలాగే జాతీయ రహదారులు, ఎక్స్ప్రెస్ వేలు, సరుకు రవాణా కారిడార్లు, విద్యుత్ మౌలిక సదుపాయాలు, లాజిస్టిక్స్ హబ్లకు ఇది ఒక కీలక కేంద్రంగా కొనసాగుతోంది. ప్రస్తుతం ప్రగతి మానిటరింగ్ గ్రూప్ కింద ఆ రాష్ట్రంలో 6.38 లక్షల కోట్ల పెట్టుబడితో 112 ప్రాజెక్టులను పర్యవేక్షిస్తున్నారు. ఇందులో 94,153 కోట్ల మొత్తం పెట్టుబడితో 57 ప్రాజెక్టులు ఇప్పటికే ప్రారంభించబడగా 5,44,129 కోట్ల పెట్టుబడితో కూడిన 55 ప్రాజెక్టులు ప్రస్తుతం అమలులో ఉన్నాయి. అండర్-19 క్రికెట్ పురుషుల ప్రపంచకప్లో భాగంగా బులవాయో వేదికగా భారత్ జింబాబ్వే జట్ల మధ్య వన్డే మ్యాచ్ జరుగుతోంది. తొలుత బ్యాటింగ్ చేసిన భారత్ జింబాబ్వేకు 353 పరుగుల భారీ లక్ష్యాన్ని నిర్దేశించింది. లక్ష్య ఛేదనలో జింబాబ్వే 34 ఓవర్లు పూర్తయ్యేసరికి 5 వికెట్లు నష్టపోయి 142 పరుగులు చేసింది. విజయానికి ఇంకా 211 పరుగులు చేయాల్సి ఉంది.
ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. భారత్, యూరోపియన్ యూనియన్లు స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాన్ని ప్రకటించాయి. మేక్ ఇన్ ఇండియా స్ఫూర్తిని భారత్ ఈయూ ఎఫ్టీఏ బలపరుస్తుందని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ చెప్పారు. పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు రేపటి నుంచి ప్రారంభం కానున్నాయి. దేశ భద్రతా వ్యవస్థను బలోపేతం చేయడంలో డీఆర్డీఓ కీలక పాత్ర పోషించిందని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.